ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వంద మందిలో పది పదిహేను మందిని ఇబ్బంది పెట్టే మొండి దీర్ఘ రోగాలు ఇవన్నీ. మన శరీరంలో రక్షణ వ్యవస్థ మన అవయవాల మీద దాడి చేసేసి హాని కలిగించే సమస్యే ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో సుమారుగా పది రకాల పైబడి సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ జబ్బులు అనేవి తొమ్మిది పది సంవత్సరాల వయసు నుంచి ఇక మొదలై ఇక అరవై ఐదు డెబ్భై లోపు వారికి ఇబ్బంది పెడుతున్న పెద్ద దీర్ఘ రోగాలు. ఇక మంచానికి పరిమితం అవుతారు, వీల్చైర్కి పరిమితం అవుతారు, పని చేసుకోలేరు, స్టెరాయిడ్స్ వాడాలి, పెయిన్ కిల్లర్స్ వాడాలి. జీవితంలో నరకం ఎలా ఉందనేది ఈ జబ్బుల ద్వారా వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి మందుల్లో పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు. జీవితకాలం మందులు వాడాలి. ఆ సమస్య తీవ్రత పెరుగుతూ ఉంటుంది. అనేక సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి కొత్త రకాల సమస్యలు వస్తుంటాయి. చాలామంది ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో చనిపోతూ ఉంటారు కూడా. అలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ నుంచి పూర్తిగా పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్, ఇతర మెడికేషన్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటపడేటట్లు చేసే ఏకైక మార్గం న్యాచురోపతి మార్గం. మన లైఫ్ స్టైల్ సరిగా లేక ఇలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తున్నాయి. అంటే ముఖ్యంగా జీవన విధానం సరిగా లేనందువల్ల రక్షణ వ్యవస్థలో వచ్చిన మార్పులు మన రక్షణ వ్యవస్థ మన మీదే దాడి చేసేసి నాశనం చేసేస్తున్నది. అంటే మనం ఎంత రాంగ్గా జీవిస్తున్నాం ఆలోచించండి. ఇన్నాళ్ళు తెలుసో తెలియక చేసిన తప్పుల వల్ల అలాంటి మార్పు బాడీలో వచ్చింది. దానికి పర్మనెంట్ సొల్యూషన్ మీ జీవన విధానం మారటమే. అందుకని ప్రపంచంలో ఏ సైన్సు ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ని పూర్తిగా బయటపడేటట్లు చేసి మళ్ళీ నెగిటివ్ వచ్చేటట్టు చేయలేవు కదా. ఉన్న ఆరు రకాల వైద్య శాస్త్రాల్లో ఏకైక మార్గం న్యాచురోపతి, డ్రగ్లెస్ థెరపీ. అలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో బాధపడే వారికి పూర్తిగా అలాంటి జబ్బుల నుంచి, స్టెరాయిడ్స్ నుంచి బయటపడటానికి the best మార్గం న్యాచురోపతి. సుమారుగా పది రకాల ఆటోఇమ్యూన్ డిజార్డర్ సమస్యతో బాధపడే వారికి మనం ఇక్కడ sixty to ninety days long camps పెట్టి అలాంటి వారి జీవితాల్లో ఒక వెలుగు నింపితే బాగుండని సంకల్పించి మళ్ళా ఈ లాంగ్ క్యాంప్స్ని ప్రారంభిస్తున్నాం. గతంలో ఐదు సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల సంవత్సరాల కోవిడ్ ముందు ఇట్లాంటి వాటికి లాంగ్ క్యాంప్స్ పెట్టి మనం అందించాం. కానీ అప్పటి నుంచి కుదరక ఆపేయటం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు ఈ లాంగ్ క్యాంప్స్ని మళ్ళా తిరిగి స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే ఎంతోమంది ఈ సమస్యలు విపరీతంగా పెరిగిపోయి బాధపడుతున్నారు. అలాంటి వారి ద్వారా న్యాచురోపతి ఇంకా ప్రమోట్ అయ్యి ఎంతోమంది జీవితాలకి న్యాచురోపతికి వెళితే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ బయటపడతాయని జనాల్లోకి న్యాచురోపతిని ప్రమోట్ చేసి తీసుకెళ్ళటం కొరకు లాంగ్ క్యాంప్స్ని అతి తక్కువ రేట్స్లో సబ్సిడైజ్ చేసి ట్రస్ట్ ద్వారా మీకు అందిస్తున్న ఫెసిలిటీ. మరి మన విధానం ఫాలో అయ్యి అనేక రకాల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో బాధపడేవారు పూర్తిగా దాని నుంచి నెగిటివ్ వచ్చి కంప్లీట్గా రిపోర్ట్స్ నార్మల్ అయ్యి పెయిన్ కిల్లర్ స్టెరాయిడ్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అయిన వారి అనుభవాలు ఇక్కడ ఊరికి ఒక ముక్క వినండి.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను చింతలపూడి మండలం నుంచి వచ్చాను. నా ప్రాబ్లం వచ్చేసి రుమటాయిడ్ ఆర్థరైటిస్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ నాకు పెయిన్స్ సిక్స్టీ పర్సెంట్ రిలీఫ్ ఇచ్చాయి. ఈవెన్ నేను ట్యాబ్లెట్ వేసుకుంటేనే కానీ వర్క్ చేయలేని స్థితిలో ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోకుండా కూడా నాకు జాయింట్ పెయిన్స్ అనేవి చాలా రిలీఫ్ ఇచ్చాయి. ఇక్కడ నలభై రకాల న్యాచురోపతి ట్రీట్మెంట్స్ ఉన్నవి, అవన్నీ కూడా చాలా రిలీఫ్ ఇస్తున్నాయి. వెయిట్ లాస్ కూడా చాలా చాలా బాగా వెయిట్ లాస్ అయ్యాను నేను. నెక్స్ట్ ట్రీట్మెంట్ వచ్చేసి డాక్టర్ కన్సల్టేషన్ డైలీ ఉంటుంది. సో మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే డైలీ కూడా డాక్టర్ని కన్సల్ట్ చేసి మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒకసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. కానీ ఇదే ట్రీట్మెంట్ మనం ఇంటి దగ్గర కూడా చెప్పిన తర్వాత మళ్ళీ మనం ఫాలో అయితే బెస్ట్ బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల.
నా పేరు లీలాకృష్ణ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. నాకేంటంటే సోరియాసిస్ ఒక have been suffering with psoriasis five years నుంచి ప్రాబ్లం ఉంది, psoriasis problem, scalp psoriasis. And నాకు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఆ రీజన్ వల్ల ఇక్కడ జాయిన్ అయ్యానండి. సో జాయిన్ అయిన తర్వాత నేను ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఫాస్టింగ్ చేశాను, రాజు గారి సజెషన్, డాక్టర్ సుమంత్ గారి సజెషన్తో. So twenty five days long fasting ఉన్నా, హనీ లెమన్ తీసుకొని. సో నాకు సూపర్ రిజల్ట్స్ వచ్చినాయి, ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చినాయి. So almost seventy percent cure అయింది. స్కాల్ప్లో మొత్తం పట్టు రాలటం కానీ ఇచ్చింగ్ కానీ మొత్తం క్యూర్ అయింది. So and and also weight loss కూడా అయ్యాను, ఒక సెవెన్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. సో ఎక్సలెంట్ సర్వీస్ అనమాట. స్కిన్ అలర్జీస్ కూడా చాలా రెడ్యూస్ అయినాయి కంపేర్ టు ఎర్లియర్.
నమస్కారం అండి, నా పేరు ఉమాసుందరి. నేను బెంగళూరు నుంచి వచ్చాను. ట్వంటీ ఇయర్స్ అప్పటి నుంచి thyroid problem plus cholesterol, over weight. Four five ఇయర్స్లో నాకు కొంచెం స్కిన్ ప్రాబ్లం వచ్చింది. ఆ స్కిన్ ప్రాబ్లంతో నేను ఇవన్నీ కొంచెం సార్ గురించి నేను బయట విని టీవీల్లో చూస్తా, ట్రై చేద్దాం ఇదని చెప్పి ఇలా వచ్చాను. ఆయన చెప్పిన దాంట్లో నాకు నచ్చింది రా ఫుడ్ నెంబర్ వన్ అని చెప్పారు. అది ఈ వన్ ఇయర్లో ఈ ఆశ్రమానికి వచ్చిన దగ్గర నుంచి నేను అసలు కొలెస్ట్రాల్ మందు వేసుకోలేదు, థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోలేదు. అలాగే ఇంటికి వెళ్ళి కూడా ఇలాగే ఉండాలని అనుకున్నా. అలాగే అసలు అసలు ఇవాళ నేను ఇప్పటికీ నేను వేసుకోవట్లేదు, థైరాయిడ్ వేసుకోవట్లేదు, ట్యాబ్లెట్, కొలెస్ట్రాల్ వేసుకోవట్లేదు. ఈ స్కిన్ మిరాకిల్. ఈ స్కిన్ అయితే నాకు తెలిసి నైన్ మంత్స్లో ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ అలా ఆగిపోయిందా లేకపోతే అందరూ తగ్గింది, బాగా తగ్గిపోయింది. నాకు ఈ ఫేస్ మీద ఇక్కడ ఉండేది కొంచెం, ఇక్కడ ఇక్కడ one one or two patches ఉండే. ఆ ఫేస్ మీద ఇప్పుడు మీకేం కనిపించట్లేదు కదా, అది ఈ పైన కూడా ఈ ఫ్రంట్ ఉన్నట్టు ఉండేది ఇలా. ఇదంతా కూడా ఇప్పుడు మీకు మీకు తెలుస్తుంది ఈ సైడ్కి ఈ సైడ్కి ఇది ఈ డైట్ వల్లనే ఇదంతా ఒక మిరాకిల్ లాగా అనిపిస్తుంది. ఈ డైటు ఫాలో అయితే మాత్రం, అంటే వెయిట్ కూడా నేను టెన్ కేజెస్ తగ్గాను కదా, బట్ అసలు ఇంక ఏ మనకి ఏవి జబ్బు రాదనిపిస్తాను. కొంచెం ఎక్సర్సైజెస్ చేసుకుంటే, నాకు సెవెంటీ ఇయర్స్, నేను అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు sixty nine, but now seventy. Seventy ఇయర్స్లో కూడా నేను ఎంత నడుస్తున్నాను, బాగా యాక్టివ్గా ఉంటున్నాను, హ్యాపీ అనిపిస్తుంది డైట్. ప్లస్ ఇదంతా రాజుగారి చలవ, ఆయన పుణ్యం. Thank you to రాజుగారు.
ఇప్పుడు విన్నారు కదా అనుభవాలు. కంప్లీట్గా ఇంట్లో నడవలేక వీల్ చైర్ మీద ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు తిరుపతి కొండ ఎక్కగలుగుతారు. అంత మంచి మార్పు. ఇప్పుడు ఊరికి ఎగ్జాంపుల్కి మన రాజమండ్రి ప్రకృతి ఆశ్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతి ఆశ్రమం, మరి యజమాని గారు, చైర్మన్ గారు శ్రీ మార్ని వాసుదేవరావు గారు ఇంట్లో రొమటాయిడ్ ఆర్థరైటిస్ని స్టెరాయిడ్స్, పెయిన్ కిల్లర్ లేకుండా తగ్గించుకుని ఇప్పుడు పదిహేను సంవత్సరాలు దాటింది ఆయన. ఈ విధానం అంత లాభాన్ని ఇచ్చింది కాబట్టి న్యాచురోపతికి నేనేమి ఇవ్వాలని నేను వద్దన్నా వినకుండా నాలుగైదు కోట్లు పెట్టి నాలుగు ఎకరాల్లో న్యాచురల్ క్యూర్ ఆశ్రమాన్ని వారు అక్కడ కట్టి ప్రారంభించారనమాట. అంటే జీవితాలు ఎలా మారతాయి. ఇప్పుడు ఎనభై ఏళ్ల వయసు వారికి, ముప్పై ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు ముగ్గురు కూడా ఆయనతో పాటు పనిచేయలేరండి ఈ రోజుకి. అంటే ఆయన అంత శ్రమజీవి అయినా వచ్చింది ఆ జబ్బు. దాని నుంచి బయటపడి పదిహేను సంవత్సరాల నుంచి మళ్ళీ ముప్పై ఏళ్ల యువకుల్లాగా పనిచేయగలుగుతున్నారు ఆయన ఇప్పుడు. ఇట్లాంటి వారు అంటే రుణం తీర్చుకోవాలని అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆశ్రమం ఎందుకు పెట్టారంటే నా జీవితం మారింది, నాలాగా పది మందికి ఇది ఉపయోగపడాలని ఆశ్రమాన్ని స్థాపించారు అక్కడ. అలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో వరుసనే చూడండి, పది రకాల సమస్యలకి లాంగ్ క్యాంప్స్ని మనం అందిద్దాం అనుకుంటున్నాం. మొట్టమొదటి ఆటోఇమ్యూన్ డిజార్డర్ రుమటాయిడ్ ఆర్థరైటిస్, అనేక రకాల జాయింట్లని డ్యామేజ్ చేసే మొండి కీళ్ల జబ్బు ఇది. రెండవది ఎస్ఎల్ఈ, చర్మానికి ఇతర కిడ్నీలకి ఇతర అవయవాలు కూడా డ్యామేజ్ చేస్తుంటుంది అనమాట ఇది. మూడవది స్క్లిరోడర్మా, ఇది కూడా చర్మానికి వచ్చే మొండి వ్యాధి. నాలుగవది అల్సరేటివ్ కోలిటిస్, మలం ప్రేగులో పుళ్ళు పడిపోతాయి అన్నమాట. మంచి సూక్ష్మజీవులు తగ్గిపోవటం వల్ల ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిపోయి పుళ్ళు పడి మోషన్లో బ్లడ్ రోజు పడుతూ ఉంటుంది, ఐదారు మోషన్లు నాలుగు మోషన్లు అట్లయి. అలాంటి దానికి. ఐదవది క్రాన్స్ డిసీజ్, బాగా లూజ్ మోషన్స్ ఎక్కువ అవుతూ వెయిట్ లాస్ అయిపోయి ప్రేగుల్లో అనేక రకాల మార్పులు వచ్చేస్తాయి వీళ్ళకి, ఆ క్రాన్స్ డిసీజ్. ఆరవది ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, ప్రేగుల్లో ఇరిటేషన్ ఎక్కువ ఉండి వచ్చినట్టు ఉంటుంది, మోషన్ రాదు, కడుపు నొప్పి, అసౌకర్యాలు, ఇలాంటి వాటికి. ఏడవది సోరియాసిస్, ఇది మొండి చర్మ వ్యాధి, ఒళ్ళంతా చేప పొట్రాలినట్టు రాలుతూ ఉంటుంది. తొమ్మిదవది విటిలిగో, బొల్లి మచ్చలు, తెల్ల మచ్చలు, ఇది జీవితంలో పోదు తెలుసు, కానీ దీన్ని కూడా న్యాచురోపతిలో బాగా పూర్తిగా తగ్గించుకోవడానికి అవకాశం ఉండి ఎక్కువ టైం పడుతుంది. తొమ్మిదవది యాంకిలైజింగ్ స్పాండిలోసిస్, వెన్నంతా పిల్లర్లాగా బీసిపోతుంది అనమాట, తిరగటానికి ఉండదు, మెడ నుంచి ముడ్డిపోసల వరకు అట్లా స్టిఫ్ అయిపోతుంది, డిస్క్లన్నీ డ్యామేజ్ అయిపోతాయి అనమాట. పదవది లైకన్ ప్లానస్, ఇది కూడా ఒక మొండి చర్మ వ్యాధి. ఇలాంటి వ్యాధులకి ఇక జీవితకాలం స్టెరాయిడ్స్, మందులు. కానీ న్యాచురోపతిలో ఇలాంటి సమస్యల నుంచి పూర్తిగా నెగిటివ్, ముప్పై రెండు మోషన్లు రోజుకి అయ్యేవాళ్ళు కూడా మేము చూసామండి ప్రేగుల్లో తేడాలు వచ్చి.
అలాంటి క్రాన్స్ డిసీజ్ కూడా కంప్లీట్ నెగిటివ్ అవుతుంది. కాబట్టి ఇలాంటి దీర్ఘ రోగాల వారికి ఒక వరం న్యాచురోపతి అని మీరు గమనించండి. మీకు తెలిసినట్లాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో బాధపడుతున్న వారికి మన ప్రకృతి విధానం యొక్క గొప్పతనాన్ని చెప్పి అలాంటి వారికి లాంగ్ క్యాంప్స్లో మీరు కనుక డైరెక్షన్ ఇస్తే ఇంట్లో ఫాలో అవ్వటం కుదరని వారు ఇక్కడ నేర్చుకోవడానికి ఈ అరవై రోజులు తొంభై రోజులు క్యాంప్స్ బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ A C accommodation, non A C accommodation రెండు రకాలుగాను ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కువ మంది నాన్ ఏసీలో తక్కువ డబ్బులు అవ్వాలంటే ఉండటం మంచిది, అట్లా ఉంటుంటారు. మరి ఇక్కడ మనం తొంభై రోజులు ఉండేవారికి పర్ డే పన్నెండు వందలు తీసుకుంటున్నాం. నాన్ ఏసీలు ఇంకొక రకమైన ఫెసిలిటీ అకామిడేషన్ ఉంటుంది, పన్నెండు వందల ఎనభై మూడు పర్ డే తీసుకుంటున్నాం. అంటే ఇక్కడ రోజుకు రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క వ్యక్తి కడితే తప్ప మెయింటైన్ అవ్వదు మన ఆశ్రమంలో. అన్ని ఫెసిలిటీస్, అన్ని ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి. కానీ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించి పన్నెండు వందలకు ఒక రోజుకి ఇస్తున్నామంటే మీ మీద ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడైజ్ చేసి అందిస్తున్నట్టు ఇక్కడ. కానీ న్యాచురోపతి ప్రమోషన్ కొరకు. అలాగే అరవై రోజులు ఎవరైనా ఉన్నారనుకోండి, వీళ్ళకి ఇచ్చిన ఎక్కువ డిస్కౌంట్ అంత ఇవ్వకుండా అరవై రోజుల వరకు కొంచెం తక్కువ డిస్కౌంట్ ఇచ్చాం. వాళ్ళకి పద్నాలుగు వందల యాభై రూపాయలు ముగ్గురు నలుగురు ఉండే నాన్ ఏసీ అకామిడేషన్లో తీసుకుంటే, ఇద్దరుండే టూ షేరింగ్ రూమ్స్లో పదిహేను వందల ఎనభై మూడు రూపాయలు పర్ డే పడుతున్నది అనమాట. అంటే అట్లా ఇస్తున్నాం. కాబట్టి ఇలాంటి వారికి ఏసీ వారికి కూడా కాస్త కాల్ చేసి డీటెయిల్స్ అడిగితే సరిపోతుంది. వాళ్ళకు కూడా అట్లా ఉండేవారికి కూడా ఏసీ అకామిడేషన్ ముగ్గురు ఉండేది ఇద్దరు ఉండే కూడా ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిలో తెలుసుకుని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకని ఇలాంటి మొండి దీర్ఘ రోగాలకి పర్మనెంట్ సొల్యూషన్ లాగా మీ చేతుల్లో ఉంది అది న్యాచురోపతి మార్గం మీకు అవకాశం ట్రైనింగ్ రూపంలో అందిస్తుంది అనమాట. అలాంటి న్యాచురోపతి విధానాన్ని మీరు తోడు చేసుకుని మళ్ళీ జీవితంలో ఒక వెలుగును నింపుకుని మళ్ళీ ఆరోగ్యం అంటే అంత బాగుంటుంది, జబ్బు నుంచి పూర్తిగా బయటపడిన మార్గాన్ని మీరు ఇక శేష జీవితంలో ఎక్స్పీరియన్స్ చేయదలుచుకుంటే అలాంటి న్యాచురోపతి విధానంలో జూన్ పదహారు నుంచి ఈ లాంగ్ క్యాంప్ స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ జూలై ఫస్ట్కి అట్లా ప్రతి నెల ఒకటో తేదీ పదహారో తేదీ క్యాంప్స్లో మీరు ఎప్పుడైనా చేరొచ్చు. మరి సంప్రదించాలంటే zero eight six three two triple three triple eight ఉదయం ఆరింటి నుంచి రాత్రి తొమ్మిది వరకు కాల్ చేసి వివరాలు తెలుసుకుని మీరు బుక్ చేసుకోగలరు. ఇలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్ స్పెషల్ క్యాంపులో చేరిన వారికి ఆ జబ్బుల గురించి అవేర్నెస్ కలిగించడానికి స్పెషల్గా డాక్టర్స్ ఇట్లాంటి అవేర్నెస్ క్లాసెస్ పెట్టి మీకు అవగాహన కలిగిస్తారనమాట. నా క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి. వాళ్ళకి డైట్ ట్రీట్మెంట్స్ ఇట్లాంటి ప్రత్యేకమైన ప్రికాషన్స్ తీసుకుని అందించడం జరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.